హాయ్ అండి, welcome to R K J V ముచ్చట్లు. శనార్థులు లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ. లైవ్ వాచ్ చేస్తున్న వారు కామెంట్ ఇవ్వాలి, హైడ్లో ఉండొద్దు. లైవ్లో ఉన్నవారు లైక్ చేసి కామెంట్ చేయాలి, హైడ్లో ఎవరు ఉండొద్దు. మీరు హైడ్లో ఉంటే మాకేమీ రాదు, మీరు కామెంట్స్ ఇస్తేనే మేము మాట్లాడతాము. శనార్థులు గుడ్ మార్నింగ్. సో ఎవరు ముందుకొచ్చి మా కామెంట్స్ అయితే ఇవ్వండి, హైడ్లో ఉండొద్దు. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి.
కడిగి నానబెట్టన్నా. అమ్మ ఫోన్ చేసి.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేస్తూ ఉండాలి.
ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ శరణార్థులు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి కామెంట్ అయితే ఇచ్చేయాలి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
ఏయ్
మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో యూజ్ అవుతాయి. మీరు కామెంట్స్ ఇస్తేనే మేము మాట్లాడతాము. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. హైడ్లో ఉండొద్దు. లైవ్లోకి వచ్చిన వారు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేసి లైక్ అయితే చేయాలి. కామెంట్ కూడా చేయండి ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు అనేది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, కామెంట్ చేయాలి. RKJV ముచ్చట్లకి welcome అండి శనార్థులు.
ముఖం పోను తగ్గుపో ఇటు ఇటు.
కృష్ణ గారు హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు? జీనియస్ గైడ్ గారు హాయ్ అండి, welcome to live RKJV ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు శనార్థులండి? లైవ్ వచ్చేసి ప్రజెంట్ మంచిర్యాలండి. వాయిస్ వినపడడం లేదా జీనియస్ గైడ్ గారు? ఫేస్ కనబడడం లేదా? కనిపించట్లేదండి, నేను ఫేస్ని హైడ్లో పెట్టేశాను. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. టిఫిన్స్ కంప్లీట్ అయిపోయాయండి? టిఫిన్స్ చేశారా అందరూ?
ఎందుకు లైవ్ మరి ఫేస్ కనబడనప్పుడు అంటే లైవ్ మళ్ళీ ఇలాగే ముచ్చట్లు పెట్టుకోవడానికండి. ఫేస్తోని పని ఏం లేదు కదా, మనం ముచ్చట్లు పెట్టుకుంటాము అంతే కదా, ఫోన్ మాట్లాడుకున్నట్టుగా అయితే అయిపోతుంది. పని ఉంటే ఓకే అండి, లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేశారు కదా. ఏం మాట్లాడాలి నీతో? తిన్నారా? టిఫిన్ చేశారా? మీరు ఎక్కడుంటారు? ఏం చేస్తారు? మన ఛానల్ నేమ్ ఏంటంటే RKJV ముచ్చట్లు. సో మన ఛానల్లో ఉండేటి ముచ్చట్లే ఉంటాయి లైవ్లో. మీకు ఇష్టమైతేనే లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, లేకపోతే వెళ్ళిపోండి. ఇష్టం ఉండి మాట్లాడితే మాట్లాడండి. ఎవరు మాట్లాడడం కోసమే కదా మనం లైవ్ స్టార్ట్ చేసింది. ఫేస్ కనబడితేనే వ్యూస్ సబ్స్క్రైబర్స్ రావడం లేదు, ఇంకా నీకు ఎలా వస్తాయి? నాకు వాటితో ఇంపార్టెంట్ ఏం కాదు, జస్ట్ మనము టైంపాస్గా మాట్లాడుకోవచ్చు, ఒకరినొకరిని కమ్యూనికేట్ అవ్వచ్చు అని నేనైతే ఇలా లైవ్ అయితే చేస్తున్నాను. సక్సెస్ వచ్చాక ఆటోమేటిక్గా ఫేస్ ఫేస్ ముందుకే వచ్చేస్తాను కదా. చిన్న ఛానల్ ఇప్పుడే ఎందుకు అనేసి నా ఫీలింగ్. దేని గురించి అయినా మాట్లాడండి, ఎందుకంటే ఏమైనా యూట్యూబ్ గురించి మాట్లాడితే నాకు తెలిసింది నేను మీకు చెప్తాను, మీకు తెలిసింది నాకు చెప్పండి. సో మీరు ఏం చేస్తుంటారు, ఎక్కడుంటారు? ఓకే కృష్ణ గారు, బాయ్ అండి. Thank you so much for coming to live. Genius guide గారు అట్లాంటిది కాదండి ఛానల్, ఒకసారి మీరు వెళ్ళి చూడండి ఎట్లాంటి వీడియోస్ ఉంటాయో. అట్లాంటి అట్లా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ లైవ్లోకి వెళ్ళి జాయిన్ అయిపోండి.
ఓకే బాయ్ అండి. ఏ sound. So welcome to R K J V ముచ్చట్లు అండి. లైవ్లోకి వచ్చిన వారు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, welcome to R K J V ముచ్చట్లు. ఎక్కడ నుంచి లైవ్లో చూ లైవ్ని వాచ్ చేస్తున్నారు కామెంట్ అయితే చేయండి. లైవ్లో ఉన్నవారు ఎక్కడ నుంచి మన లైవ్ని చూస్తున్నారు అనేది నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. టిఫిన్స్ చేశారా అండి? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ శరణార్థులు. Welcome to R K J V ముచ్చట్లు.
చేప చేప
పోసుకున్న గ్లాస్ చాయ్ ఉంది ఇంకా అలా. ఆయన పాలెందుకు, అదే చాయ్ పోద్దంతి మళ్ళీ ఎందుకు? లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయొచ్చు కదా. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో యూజ్ అవుతాయి. ఎక్కడ నుంచి చూస్తున్నారు, మన లైవ్ ఎంతకి రీచ్ అవుతుందో అర్థమైపోతుంది మనకి కూడా. లైక్ లైక్ చేయాలి, కామెంట్ ఇవ్వాలి. Please do like, share and subscribe.
హైడ్లో ఉండొద్దండి, మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు చాలా యూజ్ అవుతాయి. హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారు కామెంట్ ఇవ్వండి. లైకే కొట్టాలా కామెంట్ ఇయ్యాలా? లైకే కొట్టాలా కామెంట్ ఇయ్యాలా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలా? హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ ఇవ్వండి. హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారో కామెంట్ ఇచ్చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ కూడా చేయండి, లైక్ కూడా వచ్చేస్తుంది. హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారు కామెంట్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి.
Please do like, share, comment and subscribe. ఇగో మాట్లాడు, లైవ్ లైవ్లో మాట్లాడు.
ఎవరు? ఆ.
Hi, welcome to R K J V ముచ్చట్లు.
ఆ.
లైవ్లోకి వచ్చేవారు లైక్ చేసి కామెంట్ ఇవ్వచ్చు కదా. ఏంటిది? ఈరోజు లైవ్ బాగాలేదు, లైవ్లోకి ఎవరు మనోళ్ళు వస్తలేరు. మనోళ్ళు ఎటు వెళ్ళో ఎటు వెళ్ళో. హాయ్, welcome to R K J V ముచ్చట్లు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వాలి. హాయ్ అండి, welcome to R K J V ముచ్చట్లు. శనార్థులండి, ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారు కామెంట్ ఇవ్వండి.